Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ, కాకినాడ జిల్లా పెద్దాపురంలో వ్యభిచార గృహం నడుపుతున్న భారతిని అరెస్టు చేసి శిక్షించాలి. విజయవాడ బాలోత్సవంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆమె చేతిలో హింసకు గురి కాబడిన శిరీషకు రక్షణ, పునరావాస చర్యలు చేపట్టాలి. వ్యభిచార గృహాల కార్యకలాపాలపై సన్నీ తదితరులు ప్రత్యేక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాలని అత్యాచార వ్యతిరేక ఐక్య వేదిక తీర్మానించింది.
ఆడి చేయించడం ఎందుకు? నన్ను తిట్టడం మీ ఎదురుకుంటే తిట్టిందా లేదా? తిట్టిందా లేదా? తిట్టిందా లేదా? మరి నేనేం తప్పు చేశాను? వాళ్ళే వ్యాపారం చేస్తున్నాను, నేను వ్యాపారం చేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, నా కూతురు మీద ఒట్టుగా చెప్తున్నానండి. నేనైతే 500 600 మించి నేను చేసుకోవట్లేదు. అంకుల్ గారు ఏంటండి మరి ఇది? ఇప్పుడు నేను చేస్తున్నానండి, నేనే వ్యాపారం చేస్తున్నా, అంకుల్ నేను వ్యాపారం చేస్తున్నా, అందరూ వ్యాపారం చేస్తున్నారు. నేను చెప్పేది అంటారా మీరు? మీరు వెంటనే కదా మీకు తెలుస్తుంది ఏటో. మీరు ఎలా పోతే మీకు ఎలా తెలుస్తుంది? అంకుల్ గారు మీరు నాకు నేను ఎప్పటి నుంచి చూస్తున్నారు? అలా పెట్టకండి, నేను వస్తాను, నేను రేస్ చేస్తాను. ఏం చేయలేదండి, ఎవరు చేశారో నాకు తెలీదు. ఇప్పుడు దురదొచ్చిన వాళ్ళకి చేస్తారు. మీకు చెప్తున్నాను నేనండి, నా కూతురు అంటే నాకు ఇష్టం. నా కూతురు మీద ఒట్టుగా నేను వ్యాపారం మానేశాను అంకుల్ గారు.
నమస్కారం. నా పక్కనున్న ఈ పాప గత 5 సంవత్సరాలుగా నరకాన్ని అనుభవిస్తూ ఉంది. కాకినాడ జిల్లా పెద్దాపురంలో 2 కాదు 3 అంటున్నారు బ్రోతల్ హౌసెస్, వ్యభిచారాన్నే వృత్తిగా చేసుకొని నడుపుతున్నటువంటి సంస్థలు విచ్చలవిడిగా నడుస్తూ ఉన్నాయి. ఈ పాప గత 4 ఏళ్ల నుంచి స్ట్రగుల్ పెడతా ఉంది, ఆ కూపంలో నుంచి, ఆ మురికి కూపంలో నుంచి బయటికి రావాలని. ఆ అమ్మాయి పెట్రోల్ బంకులో పనిచేసుకుంటూ ఉండేది. పెట్రోల్ బంక్కి పెట్రోల్ పోయించుకోవడానికి వచ్చేటటువంటి భారతి అనేటటువంటి ఈ వ్యభిచార గృహ నిర్వాహకురాలు ఆమె ఈ అమ్మాయిని ఇంట్లో పనికి కుదుర్చుకుంది. 10,000 వచ్చేటటువంటి జీతం కదా, నేను 15,000 ఇస్తానని. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాతావరణము, వచ్చిపోయే మగవాళ్ళు, ఈ వాతావరణం చూసి ఆ అమ్మాయి పని మానేయడానికి ట్రై చేసింది. అయితే ఆ అమ్మాయిని బయటికి రానివ్వలేదు. బలవంతంగా ఆ అమ్మాయి చేత వ్యభిచారంలోకి దింపించారు. 5-6 నెలలకే అమ్మాయి గర్భం రావడం, సంవత్సరంలో బిడ్డను కనడం, ఆ బిడ్డను కన్న తర్వాత ఆ బిడ్డ మీద మమకారంతో పెంచుకోవాలని ప్రయత్నం చేయడం, దానికోసం అక్కడి నుంచి బయటికి వెళ్ళాలని రకరకాల ప్రయత్నాలు చేసినా ఎన్నిసార్లు కూడా సక్సెస్ కాలేదు. ఫైనల్గా గత 8 నెలల క్రితం పోలీసుల దగ్గరికి చేరింది. అక్కడ ఒక పంచాయతీ నడిచింది.
చాలా మంది దగ్గరికి ఆమె సహాయం కోసం తిరిగింది. ఆ విషయాలన్నీ ఆమె వివరిస్తుంది. ఫైనల్గా తులసి చంద దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆమె చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఒక యూట్యూబ్ చేయడమే కాకుండా ఆ యూట్యూబ్ని అందులో విషయాన్ని ఆ అమ్మాయి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే deputy chief minister Pawan Kalyan గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్కి వీళ్ళందరికీ ట్యాగ్ చేశారు. బట్ ఇంతవరకు ఆ అమ్మాయికి రిప్లై రాలేదు. రెండవది, ఇంతవరకు ఎవరూ నోరు తెరవలేదు. మనందరికీ తెలుసు, ఆ పెద్దాపురం అనేది అక్కడ గతంలో మనందరికీ తెలిసిన విషయమే. దేవదాసి వ్యవస్థని చాలా పటిష్టంగా అమలు చేసినటువంటి చోట్ల ఈ పెద్దాపురంలో ఆ కుల వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీరు ఆ పెద్దాపురం వెళ్తే ఈ కుల వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరూ వృత్తి మానేశారు, గౌరవంగా బ్రతుకుతున్నారు, అనేక ఉద్యోగాలు చేసుకుంటున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా ఉన్నారు, ఆ వృత్తి వదిలేశారు. అయితే దాన్ని బేస్ చేసుకొని అనేక చోట్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాలేజీ అమ్మాయిల్ని, ఇలాగే నిస్సహాయంగా ఉండేటటువంటి అమ్మాయిల్ని, పేద కుటుంబాల్లో ఉండేటటువంటి అమ్మాయిల్ని రకరకాల రూపాల్లో అట్రాక్ట్ చేయడం, వృత్తిలోకి దించడం, బలవంతంగా వృత్తి వ్యాపారం చేయడం అనేది సాగుతూ ఉంది. దీనికి అమ్మాయి చెప్పిన సమాచారం మేరకు కానీ ఈ 4 రోజుల నుంచి, అంటే వీడియో బయటకు వచ్చిన తర్వాత పోలీసుల వ్యవహార శైలి కానీ, అంటే ఒక ఎస్పీ ఇక్కడ పనిచేసిన ఎస్పీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఇన్ఫార్మ్ చేసి దీని మీద ఏదో ఒకటి యాక్షన్ తీసుకోండి అని చెప్తే తప్ప ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత పోలీసులు భారతి ఇంటికి వెళ్ళారు. భారతి ఇంటికి వెళ్ళి ఆమె అబ్స్కాండ్ అవ్వడానికి పోలీసులే దోహదపడ్డారు. ఇప్పుడు ఈ అమ్మాయి మీద ఒత్తిడి చేసి రాజీ కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఆ అమ్మాయి నివాసం ఉన్నటువంటి ఇంటి చుట్టుప్రక్కల వాళ్ళని తీసుకొచ్చి ఒత్తిడి చేసి మేమేం చేస్తామో వాళ్ళకి తెలియదు అని చెప్పేసి బెదిరింపు చేస్తున్నారు. మేము రక్షణ కల్పిస్తామని కానీ దీని మీద చర్య తీసుకుంటామని కానీ నిన్న హోమ్ మినిస్టర్ ట్వీట్ చేశారు. ట్వీట్ చేసినప్పుడు నేను ఒక మెసేజ్ పెట్టాను హోమ్ మినిస్టర్ గారికి, తక్షణం 2 పనులు చేయాల్సింది. ఒకటి, భారతిని అరెస్ట్ చేయాలి. 2, ఏ పోలీసులు అయితే సహకరిస్తున్నారో, ఇప్పటికే వీడియోల్లో బయటకు వచ్చినాయి, ఒక కానిస్టేబుల్, ఒక హోంగార్డు, వీళ్లతో ఈ భారతి అనేటటువంటి ఆమె సన్నిహితంగా ఉన్నటువంటి ఫోటోలు వచ్చినాయి. ఆమె భర్త అని చెప్పేసి చెప్పుకుంటుంది. వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, వీళ్ళని సస్పెండ్ చేయాలి, భారతిని అరెస్ట్ చేయాలి. These are the first things. ఈరోజు వ్యవస్థ మీద విశ్వాసం కలగాల అంటే చేయాల్సినటువంటి పనది. రెండవది, ఆ అమ్మాయికి రక్షణ కల్పించాలా. ఆ అమ్మాయికి సహకరిస్తున్నటువంటి ఇంకో పాప ఉంది, ఆ అమ్మాయిని కూడా బెదిరిస్తున్నారు. వీళ్ళిద్దరూ కూడా గత 5-6 నెలల నుంచి ఒక చోట ఉంటే వాళ్ళకి నష్టం వస్తుందనే దాంతో రకరకాల ప్లేసెస్కి షిఫ్ట్ అవుతూ బ్రతకాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడ్డారు. సో రక్షణ కల్పించాలి రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి. అట్లాగే ఒక స్పెషల్ సిట్, ఒక ప్రత్యేక విచారణ.
నేను పెట్రోల్ బంక్లో పని చేసుకునేదాన్ని.
పెట్రోల్ బంక్లో చేస్తుండగా గొల్లవల్లి భారతి అన్న ఆవిడ బంక్ వచ్చిందండి. బంక్ వచ్చాక అలా రెగ్యులర్గా వస్తుందండి. ఎందుకంటే ఒక బంక్లో వర్క్ చేసిన వాళ్ళు వచ్చే కస్టమర్లు కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వాలని మా సార్ చెప్పారు. అలాగే మాట్లాడుతూ క్లోజ్గా మూవ్ అయితే అలా ఒక నెల తర్వాత ఇంటి పనికి వస్తావని చెప్పి తీసుకెళ్ళింది.
లౌడ్
ఇంటి పనికి వస్తామని తీసుకెళ్తే ఎంత ఇస్తారు శాలరీ అని అడిగితే 15,000 ఇస్తాము రామ్మా అని అన్నదండి. సరే మా అమ్మగారిని అడిగితే మా అమ్మగారు ఇక్కడ ఉండేవారు కదండి, హైదరాబాదు కువైట్ వెళ్ళిపోయేవారు. ఈ మధ్యలో మేము నలుగురు అక్క చెల్లెలు అయితే నలుగురికి పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు అప్పులు చేసిన వల్ల సరే 15,000 ఇస్తున్నా అన్నారని చెప్పి వెళ్ళేదాన్ని నేను. వెళ్తే అక్కడ కొన్నాళ్ళు ఇలాగ ఎవరెవరో తెలియలేని వ్యక్తులు వస్తున్నారని చెప్పి నేను కొంచెం అమ్మాయిలను అడిగితే అమ్మాయిలు నాకు చెప్పేవారు కాదండి. భారతితో చెప్తే ఆ భారతి నన్ను గసిరేదండి. గసిరాక మా చిన్నాన్న ఒకసారి ఆ ఇంట్లో ఉంటున్నావేటమ్మా నువ్వు అని అడిగారండి. చిన్నాన్న నేను ఇంట్లో ఉంటున్నాను, పనికి వచ్చాను, ఇంటి పనికి అక్కడ ఉండిపోమంది నన్ను, అందువల్ల నాకు 15,000 ఇస్తా అన్నారు, నేను ఉన్నానని నేను చెప్పానండి. చెప్పాక ఆ ఇల్లు ఎలాంటిదో నీకు తెలుసా, మన పరువు అంతా తీసేస్తున్నాం అని చెప్పాను. నాకు నిజంగా తెలీదు ఆ ఇల్లు అని నేను అన్నాను. అన్న తర్వాత మా చిన్నాన్న చెప్పారండి ఆ ఇల్లు ఏంటన్నది.
ఇక్కడ పెట్టండి.
చెప్పిన తర్వాత ఇంక నేను అక్క నేను ఈ పని మానేస్తాను, నేను చేయనాక నా జీతం డబ్బులు నాకు ఇచ్చేయి నేను అంటే, నీకు జీతం డబ్బులు కట్టి ఇవ్వాల్సిన పని లేదు, నిన్ను ఇంటి పనికని రానివ్వలేదు, వ్యభిచారం చేస్తామని చెప్పి తీసుకొచ్చాను నిన్ను, నువ్వు వ్యభిచారం చేయకుండా వెళ్ళిపోతానంటే నేను ఎలా ఊరుకుంటానని చెప్పి ఒక గదిలో నన్ను బంధిస్తుంది. అలా బంధించాక 4 రోజుల దాకా నేను తిండి తిప్పలు లేకుండా గదిలో ఉన్నా, బయటికి రావడానికి నాకు అస్సలు లేదు. అమ్మాయిలేమో ఎక్కడికో పంపించేదండి. అమ్మాయిలని సహాయం కోరుదామన్నా వాళ్ళు కూడా ఉండేవారు కాదు. కొన్నాళ్ళకి రౌడీ బ్యాచ్ వచ్చేవారండి. వాళ్ళు తాగుబోతులు, గంజాయి బ్యాచ్ వాళ్ళు కూడా. వాళ్ళు నలుగురు వచ్చి లోపల నేనున్న గదిలోకి వచ్చేవారండి. వచ్చాక నన్ను కొట్టడాలు, ఆ బ్లేడ్లతో కోయడాలు అన్నీ హింసించేవారండి. నువ్వు వ్యభిచారం చేయకపోతే నీ చావు తప్ప ఏమి ఉండదని చెప్పి బెదిరించారండి. బెదిరితే అయినా నేను ఒప్పుకోలేదండి. వాళ్ళు వెళ్ళిపోయిన 2 రోజులకి ఒక మనిషిని పంపించిందండి. పంపించి డోర్లు వేసి మగవాళ్ళు ఎవ్వరు లేరండి ఇంట్లో, నేను ఆ మనిషి తప్ప. వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని చెప్పి డోర్లు తీసుకున్నా ఎవ్వరు రావట్లేదండి. అన్నీ తాళాలు వేసి వెళ్ళిపోతే ఆయన నన్ను మానభంగం చేశారండి. చేశాక అలా కొన్నాళ్ళు బలవంతంగా వ్యభిచారం చేయించుకున్నాను నా చేత. వ్యభిచారం చేసి ఇంట్లోంచి బయటకు రావడానికి నాకు అస్సలు దారి లేదండి. ఎక్కడికి వెళ్దామన్నా సరే కుర్రోళ్ళు బ్లేడ్లు ఇచ్చుకొని కత్తులు ఇచ్చుకుని తిరిగేవారండి. తిరుగుతున్నారని చెప్పి అడిగడ్డానికి లేకపోతే కొన్నాళ్ళు అలా చేస్తూ కూర్చున్నాక నాకు అప్పుడు ఐదో నెల వెళ్ళిన 5 నెలలకే నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ప్రెగ్నెంట్ అయినప్పుడు నాకు ఆ విషయం కూడా తెలీదు. కొన్నాళ్ళకి పీరియడ్స్ ఆగిపోయింది. అడిగానండి, అక్క పీరియడ్స్ ఆగింది ఏంటక్క అని అడిగితే, నువ్వు పులుపులు తింటావు కదా, పులుపులు తినడం వల్ల పీరియడ్స్ ఆగింది, దాంట్లో ఇబ్బంది ఏం లేదన్న. తర్వాత జాయిగా నాకు కొంచెం పొట్ట పెరుగుతుందని చెప్పి డౌట్ వచ్చి స్కిట్ తెచ్చుకున్నాను. 7వ నెల 8వ నెల తెలియదు. తెచ్చుకున్నాక ఇప్పుడు ప్రెగ్నెంట్ అని తెలిసింది. అక్క నాకు ప్రెగ్నెంట్ అని ఇంట్లో చూపిస్తున్నాక నువ్వేమో పులుపులు తినడం వల్ల నువ్వన్నావు ఏంటక్క ఇది అని నేను అన్నానండి. అన్నాక ఏమో ఎవరితో ఉన్నావో ఎవరు తెలుసు, నీకు ఇష్టమైన వాళ్ళతో ఉన్నావేమో అన్నట్టు ర్యాష్గా మాట్లాడింది. అలాంటివేటక్క నువ్వు చెప్పిందే కదా అక్క, నేను ఇంటికి వెళ్ళిపోతాను ఇప్పటికైనా వదిలేక్క అని చెప్తే ఈ విషయం మా అమ్మగారు తెలిసిందండి. మా అమ్మగారు తెలిసాక ఫోన్ చేశారండి. ఇంటి పనికి అని చెప్పి నువ్వేం చేస్తున్నావమ్మా అని అడిగిందండి మా అమ్మ. అడిగితే అమ్మ ఇంటి పనికి అని చెప్పి నన్ను ఇలా బలవంతంగా వ్యభిచారం దించిందమ్మ, నువ్వు అర్జెంటుగా రా అంటే నా చేతిలో ఫోన్ తీసేసుకుని పగలు కొట్టేసింది. పగలు కొట్టడం కాకుండా ఆ సిమ్ కూడా తీసేసి ఆవిడ పేరు మీద మార్చేసుకుని ఆవిడ వాడుతుందండి ఇప్పుడు ఆ సిమ్. మా అమ్మగారు ఇంకా ఫోన్ పగలడం చూసి వచ్చారండి. వస్తే ఆ ఇంటికి రావడానికి అవ్వలేదు. మా చిన్నాన్న అడిగితే మా చిన్నాన్న చెప్పారండి. చిన్నాన్న చెప్పాక సంఘంలో పెడదామంటే మా సంఘం వాళ్ళు మా చెట్టు వచ్చి సంఘం వాళ్ళు రానన్నారండి. బ్రోతలు ఇప్పుడు వ్యభిచారం చేసిన వాళ్ళు సంఘం వేరు, మన సంఘం వేరు, పరువు పోద్దని చెప్పి రాలేదండి. రాకపోతే 9 నెలలు వచ్చిందండి. అప్పటికి 9 నెలలు వచ్చినా నన్ను వదలలేదండి ఆవిడ. అయినా బయటికి పంపించిందండి. ఇద్దరు అబ్బాయిల చేత రూము పంపిస్తే ఆ ఇద్దరు అబ్బాయిలు నాకు నొప్పులు వస్తున్నాయని చెప్పి సామర్లకోట గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాక అక్కడ డెలివరీ అయ్యిందండి. అప్పటికి భారతికి ఫోన్ చేశారండి ఆ రోజు రాత్రికి. ఆవిడ ఫోన్ ఎత్తలేదు. ఎత్తపోతే మరుసటి రోజు ఫోన్ చేస్తే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని ఎందుకు చెప్పలేదు నాకు కాదని చెప్పి ఏలూరు డిఐజీ గారి దగ్గరికి వెళ్ళాను. డిఐజీ గారి దగ్గరికి వెళ్తే ఎస్పీ గారు ఫోన్ చేస్తే మళ్ళీ ఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళమంటే మళ్ళీ వెళ్ళానండి. వెళ్తే చెక్ పేపర్లు అయ్యి ఆలోచిస్తున్నారు తప్ప భారతికంటూ ఎలాంటిది ఏ శిక్ష వేయట్లేదని చెప్పి బాధపడ్డానండి. అడిగానండి ఎస్పీ సార్ని, సార్ మరి చెక్ పేపర్లు ఇస్తున్నారు, నేను 5 సంవత్సరాలు ఇంత నానా నరకం అనిపించి నన్ను రక్తమాంసం అంతా అమ్ముకొని ఇంత టార్చర్ అనిపించాను, అలాంటిది 2 సంవత్సరాలైనా ఆవిడకంటూ ఏదైనా మీకు తెలుసు కదా న్యాయం అంటూ ఏటన్నదని నేను అడిగానండి. చేస్తానమ్మా, ముందు మీ చెక్ పేపర్లు చేసాక అప్పుడు చేస్తాను, యాక్షన్ తీసుకుంటాను అన్నారు. ఇప్పుడు వచ్చి తీసుకోలేదు. తీసుకోకపోతే ఇంక ఇసుపు వచ్చిందండి. ఇసుపు వచ్చేస్తే ఊరేసుకోబోయానండి. సత్యప్రమాణం చెప్తానండి. నా బిడ్డను అలా పెట్టి నా ఫ్రెండ్కి షాప్కి వెళ్ళిందండి. షాప్కి వెళ్తే ఊరేసుకోబోతుంటే ఏడుపు వినపడుతుందని గడేసేసాను తాళం కూడా ఇలా గడేసేస్తే ఏడుపు వినపడుతుందని చెప్పి డోరు పగలగొట్టేసింది మా ఫ్రెండ్. డోరు కొట్టి కొట్టి కొడితే అప్పుడు మా పిల్లకి స్టూల్ వేసుకుని గడితే ఊరేసుకున్నాను అని చెప్పి మా ఫ్రెండ్ వచ్చిందండి. ఇలా కాదని చెప్పి విజయవాడ తీసుకెళ్ళిందండి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి. అక్కడికి వెళ్ళామండి. వెళ్తే అక్కడ ఎలా న్యాయం జరిగిందని చెప్పి కంప్లైంట్ మార్చి మరీ పట్టుకెళ్ళానండి నేను. కంప్లైంట్ మార్చి పట్టుకెళ్ళినప్పుడు అక్కడ 2 రోజులు ఫోన్ చేస్తానన్నారు, చేయలేదండి. ఇలా కాదని చెప్పి బాధపడుతూ వస్తుంటే అక్కడ విలేకరులు ఉంటారు కదండి పవన్ కళ్యాణ్ గారి దగ్గర, బయటకు వచ్చానమ్మా నీకు ఎక్కడికి వెళ్ళి న్యాయం జరగట్లేదు అంటున్నావు కదా, నీకు నెంబర్లు ఇస్తాను, 6-7 నెంబర్లు ఇచ్చారండి. ఇచ్చారు, ఫోన్ చేశానండి. లాస్ట్ తులసి మేడం గారు అటాక్ చేశారండి మాది. తులసి మేడం ఫోన్ ఎత్తగానే హైదరాబాద్ వచ్చానమ్మా, మీ బాధ ఇక్కడ చెప్పుకొని నీకు న్యాయం చేస్తాను అనగానే పాపం మేడం గారు దేవుళ్ళ మాకు న్యాయం చేశారండి. ఆవిడ న్యాయం చేసిన వల్ల నేను ఇప్పుడు ఎంతలా మీతో ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఇప్పుడు వచ్చి ఏ ఒక్కరు నాకు న్యాయం చేసేది లేదండి. 5-6 నెలలు ఎండ కొండ లేకుండా పిల్లలతో అంత బాధపడినా మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవ్వరు లేరండి. తులసి మేడం ఒక్కరే న్యాయం చేశారండి. ఆవిడకంటే దండం పెట్టాలండి, దేవుళ్ళ వచ్చిందండి ఆవిడ మాకు.
ఆమె న్యాయం చేసిందని చెప్పి ఆ వీడియో యూట్యూబ్లోకి వచ్చిందని చెప్పి వీళ్ళందరూ మొన్న సీఐ గారు ఫోన్ చేశారండి నాకు. ఫోన్ చేస్తే అమ్మ ఏటి డబ్బులు సెటిల్మెంట్ కాదంట కదమ్మా, రండమ్మ తేల్చేస్తాను, ఏటన్నా తేల్చేస్తాను అన్నారు. అప్పటికే భారతిని అరెస్ట్ చేయలేదండి. అరెస్ట్ చేయకుండా మేము వెళ్ళిపోతే మా ప్రాణాలకి అడ్డు కదండి. మా ప్రాణాలకి అడ్డు అయినప్పుడు మేము ప్రాణాలు పోగొట్టుకోవడం ఎందుకని చెప్పి ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. ఎక్కడెక్కడో తిరిగినప్పుడు అలా ఫోన్ చేశారండి. నేను వెళ్ళేవాళ్ళం కాదండి. సరే మీ మేడం గారు అన్నారు. తర్వాత మేడం గారు నెంబర్ ఇస్తే ఇక్కడికి వచ్చి చెప్పుకున్నామా, తర్వాత మీకు రక్షణ అన్నది కలిగిస్తాం, మాకంటే ప్రాణహాని ఉందండి, మాకంటే ఎటువంటి లేదు. ఇప్పుడు ప్రజెంట్ భారతి ఎక్కడ దాక్కున్న విషయం కూడా ఎవరికి తెలియదండి. అందులో ఇద్దరికే తెలుసండి. ఇప్పుడు మధు అన్న అబ్బాయి అందరూ రాజకీయాలు ఉంటారండి. అప్పుడు ఆ రాజకీయాలు ఉన్నారని చెప్పి ఇప్పుడు ఎస్ఐ మేడం గారి దగ్గర కాలు మీద కాలు వేసుకుని ఏం చేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారండి. అంతలా కాలు మీద కాలు వేసుకోవాల్సిన పని ఏం వస్తుందండి ఎస్ఐ గారి దగ్గర? ఎస్ఐ దగ్గరే కాలు మీద కాలు వేసుకున్నారంటే రాజకీయాలు ఉన్నారు మూలన ఇప్పుడు ఎవరు అబ్బాయిని ఏం చేయట్లేదు. మమ్మల్ని ఇప్పుడు రప్పించమన్నారు. రప్పిస్తే ఏం మర్డర్ చేస్తారని మా భయంతో మేము ఉన్నామండి. మొన్న అలాగే మళ్ళీ డిఎస్పీ కాకినాడ ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే ప్రత్తిపాడు ఎస్ఐ గారి దగ్గర పంపించారండి. ఎస్ఐ మేడం ఒక ఆడదే ఇలా సిగ్గిడ్చుకుని చెప్పిందంటే ఎంతలా ఉంటారండి. ఒక మేడమే కదా, అలా ఎలా మాట్లాడారని కూడా అంత దారుణంగా మాట్లాడారంటే అంత దారుణంగా మాట్లాడిందండి ఆవిడ. కానీ అది చెప్పుకోలేనండి అది ఆ మాట. ఆ చెప్పుకుంటే ఇంకా దారుణంగా ఉంటుందండి నాకు.